నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో చిత్ర విచిత్రమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రేవంత్ సర్కార్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష రివర్స్ అవుతుంది. అసెంబ్లీ సమావేశాల నాటికి బీఆర్ఎస్ ఎల్పీ విలీనమంటూ వార్తలు వచ్చాయి. కానీ ఎందుకనో వలసలు ఆగిపోయాయి. బడ్జెట్ సమావేశాల ముందు వరకు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారు. కానీ సడన్గా వలసలకు బ్రేకులు పడ్డాయి. ఇంకా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరబోయే ఎమ్మెల్యేలు ఎవరు అనే చర్చ జరుగుతున్న తరుణంలో చేరిన వారు కూడా వెనక్కి వస్తుండటం ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్లో చేరిన గద్వాల్ ఎమ్మెల్యే తిరిగి సొంత కూటికి చేరడం హాట్ టాపిక్గా మారింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల్ నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే ఇరవై రోజుల క్రితం ఆయన బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి అధికార పార్టీలో చేరారు. నెల రోజులు తిరక్క ముందే మళ్లీ కారెక్కారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి తాను పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని, ఆ పార్టీలో ముగ్గురు నలుగురే మిగులుతారని మంత్రులు, హస్తం పార్టీ ఎమ్మెల్యేలు చెబుతూ వస్తున్నారు. ఇలాంటి సమయంలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు తిరిగి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది బీఆర్ఎస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. కేసీఆరే కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేలు పంపిస్తున్నాడని ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం గద్వాల్ ఎమ్మెల్యే మళ్లీ కారెక్కడం చూస్తుంటే అలాంటిదేమైనా జరుగుతుందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇది ఇలా ఉంటే గతంలో కేసీఆర్ ఇరవై నుంచి ముప్పై కోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు లాక్కున్నారని, తాము ఐదు నుంచి పది కోట్లు మాత్రమే ఇస్తున్నామని ఇటీవల Congress ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శాసనసభ లాబీలో మాట్లాడినట్టుగా వార్తలు వచ్చాయి. Congress బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అడ్డగోలుగా కొనుగోలు చేస్తుందంటూ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు. దీంతో పార్టీ మారిన ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో కృష్ణమోహన్ రెడ్డి ఎవరూ ఊహించిన విధంగా బ్యాక్ టు బీఆర్ఎస్ అంటూ రావడం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు రాస్కో సాంబా అనే టైప్లో బీఆర్ఎస్ దెబ్బకు Congress అబ్బా అంటూ కారు పార్టీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. దీంతో ఇప్పటివరకు బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని చెప్పుకున్న కాంగ్రెస్కు తాజా పరిణామంతో షాక్ తగిలినట్టయింది. ఇప్పటికే బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు మౌనంగా ఉండటం పైన రకరకాల చర్చ జరుగుతుంది. ఒక్క దానం నాగేందర్ మినహా మరెవ్వరూ పెద్దగా మాట్లాడటం లేదు. జంపింగ్ ఎమ్మెల్యేలపైన బీఆర్ఎస్ అధినాయకత్వం అనర్హత పిటిషన్ దాఖలు చేస్తుంది. తొందరలోనే ఎమ్మెల్యేలు వెళ్లిన చోట ఉప ఎన్నికలు వస్తాయనే ప్రచారం చేస్తోంది. అనర్హత పిటిషన్ ఎదుర్కోవాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యేలు సైలెంట్గా ఉన్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. స్థానికంగా ఉన్న వర్గపోరు వల్లే గద్వాల్ ఎమ్మెల్యే యూటర్న్ తీసుకున్నారని కొందరు, బేరం కుదరలేదని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా బీఆర్ఎస్ను ఖాళీ చేస్తామని Congress సవాలు విసురుతున్న సమయంలో మిగతా వాళ్లు వెళ్లకుండా అడ్డుకోవటమే కాకుండా వెళ్లిన వారిని తిరిగి రప్పించే పనిలో బీఆర్ఎస్ అధినాయకత్వం ఉండటం సంచలనంగా మారింది. కృష్ణమోహన్ రెడ్డితో పాటు ఇంకెవరైనా తిరిగి వెళ్లే ఛాన్స్ ఉందా అనే కోణంలో Congress ఆరా తీస్తున్నట. మొత్తంగా బీఆర్ఎస్ వర్సెస్ Congress మధ్య సాగుతున్న ఫిరాయింపుల రాజకీయం రాష్ట్రంలో పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ న్యూస్ కోసం please subscribe to Meta News.